మరొక తక్కువ బడ్జెట్లో మేము ఎందుకు ఇండ్లు తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకి రెండు ఇండ్లు అయితే సేల్కున్నాయి. ఈ హౌస్ సైజ్ వచ్చేసి మనకి 12.5 x 34 అయితే రావడం జరుగుతుంది. మనకి సింగిల్ బెడ్రూమ్లో కట్టించిన ఇండ్లు అనేవి ఒక సెంట్ స్థలంలో మనకి ఇండ్లు అయితే కట్టించడం జరిగిందండి. హౌస్ లోపలికి చూస్తున్నట్టయితే మనకి ఎలా ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయండి. స్టెప్స్ కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుందండి. పక్కన వచ్చేసి మనకి గ్లాస్ ప్రింటింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్ బయట వచ్చేసి మనకి వాల్స్కి వచ్చేసి టైల్స్ అయితే ఇచ్చారండి. అలాగే రెండు ట్యాప్ గ్లాస్ కూడా మనకి బయట ఇచ్చారు. హౌస్లోకి వెళ్ళి అవుతున్న మనకి ఇలా ఉంటుందండి. మనకి కింద ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ ఇచ్చారండి. మన సీలింగ్ చూసుకోవచ్చు, మనకి పిఓపి ఇచ్చారు విత్ లైట్ పాటు రావడం జరుగుతుంది. ఇదంతా మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారండి. అలాగే సెల్ఫ్ కూడా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ అయితే ఉంటుందండి. కిచెన్ చూసుకున్నట్లయితే చాలా సింపుల్గా మనకి మంచి లుకింగ్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 26 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి రెండు ఇండ్లు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి 20 అడుగుల రోడ్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్లో చూసుకున్నట్టయితే సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి ఇచ్చారు విత్ లైట్ పాటు రావడం జరుగుతుంది. అలాగే మచ్చు కూడా ఉందండి మనకి. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకి ముజాఫర్నగర్ ఆటో స్టాండ్ దగ్గర అయితే రావడం జరుగుతుందండి. నియర్ బై ఉంటుంది మనకి. మనకి ఇండ్ల మధ్యన అయితే ఉంటుందండి ఇది. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారండి. వాషింగ్ ఏరియాలో చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది మనకి. ట్యాప్ కలెక్షన్ ఇచ్చారు. ఈ ఇంటికి బోర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి బాత్రూమ్ అయితే వచ్చారండి. బాత్రూమ్ చూసుకున్నట్టయితే మనకి లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుందండి. హౌస్ను విజిట్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching. Like and share and subscribe to my channel.